అందరికీ నమస్కారం. బనగానపల్లి నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎస్పీ రెడ్డి కుమార్తె నేను రేపు నామినేషన్ దాఖలు చేయబోతున్నాను. బనగానపల్లి ప్రజలు, రైతులు, మహిళలు అందరూ కూడా మా నాన్నగారు చేసిన మంచి పనులన్నీ గుర్తించి మీ అందరి సహకారం మాకు అందించాలని పదే పదే పేరు పేరున అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎస్పీ రెడ్డి గారు ఎంత మంచి వ్యక్తో, ఆయన ఎలాంటి పనులు చేశారో మీకు అందరికీ తెలుసు. సో మీరందరూ కూడా powan kalyaan గారి జనసేన కార్యకర్తలు అందరూ కూడా వెన్నంటి ఉండి ఈసారి ఎంపీగా ఎస్పీ రెడ్డి సార్ని, ఎమ్మెల్యేగా నన్ను అందరినీ గెలిపించాలని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. గాజు గ్లాస్కి అందరూ మీ ఓటు వేయించి గెలిపించాలని ప్రార్థన.
తాజా సమాచారం కోసం దర్బార్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడున్న ఎర్ర బటన్ ప్రెస్ చేయండి.